గతంలో ఈ ఇందుకూరుపేట కొత్తూరు సబ్స్టేషన్లో డెలారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ డెలారీ వ్యవస్థను ప్రోత్సహించి ఈ ఏదన్నా ట్రాన్స్ఫార్మర్ కావాలన్నా, ఏదన్నా ఒక స్తంభం కావాలన్నా, ఈ స్థానికంగా ఉండే డిఈనో, ఏఈనో లేకుంటే లైన్ మెన్నో అడిగే విధానం పోయి ఈ మధ్యవర్తుల విధానం ఎక్కువ అయిపోయింది. ఈ మధ్యవర్తులు రైతుల్ని బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదే విధంగా ఇదే మధ్యవర్తుల చేత ఈ కరెంట్ ఆఫీసర్లు పని చేయించుకుంటా ఉంటే పెద్ద ఎత్తున మేము సిపిఎం సిఐటియు తరఫున ఈ కరెంట్ ఆఫీసులు ముట్టడి చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాము. గతంలో కూడా ఇదే విధంగా జరిగింది. ఒక ఏఈ గారు కూడా సస్పెండ్ అయ్యారు. మళ్ళీ అదే విధానం మళ్ళీ మొదలు పెట్టారు. ఇదే విధంగా జరుగుతా ఉంటే సిపిఎం సిఐటియు ఊరుకోదని హెచ్చరిస్తా ఉన్నాము. ఈ లైసెన్సులు లేని కాంట్రాక్టర్ల చేత ముఖ్యంగా ఈ కరెంట్ ఆఫీసుల్లో వర్కలు చేపిస్తా ఉన్నారు. ఈ లైసెన్సులు లేని కాంట్రాక్టర్లు రైతుల దగ్గర పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడతా ఉన్నారు. ఒక ట్రాన్స్ఫార్మర్ ఎవరికన్నా ఒక రైతుకు ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలంటే దాదాపు లక్ష, లక్షన్నర దాకా డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇదే ధోరణి అవలంబిస్తే సిపిఎం సిఐటియు తరఫున ఈ కరెంట్ ఆఫీస్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తా ఉన్నాము.